పితామహ పత్రిజీకి నమస్కరించుకుంటూ స్వర్ణమాలమ్మకు నమస్కారము. నా పేరు Nalla Ganga Reddy, నిజామాబాద్ జిల్లా నుండి మాట్లాడుతున్నా. పత్రిజీ మహావతరణ వేడుకలు నవంబర్ 7, 8, 9 తేదీలలో అంగరంగ వైభవంగా బోధన పట్టణంలో జరుగుతున్నాయి. ఈ 3 రోజులు మీ అందరు కూడా ఇక్కడికి రావాలి. ఇక్కడ అన్ని సౌకర్యాలు కూడా జన్మస్థల ట్రస్ట్ వాళ్ళు, బోధన్ పిఎస్ఎస్ఎం వాళ్ళందరూ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరికి కూడా ఇక్కడ ఉండడానికి వసతికి ఏ లోటు కూడా లేకుండా అరేంజ్మెంట్స్ చేసినాము. నవంబర్ 7వ తారీఖు నాడు ఉదయం 10 గంటలకు ర్యాలీతో ప్రారంభమవుతుంది ఈ యొక్క కార్యక్రమం. కావున అందరూ కూడా ఈ ర్యాలీ లోపల పాల్గొని రోజుకు 6 గంటల ధ్యానం ఇక్కడ జరుగుతుంది. మొత్తం 18 గంటల ధ్యానాన్ని చేద్దాం. మీరు మీ బంధుమిత్రులు, మీ యొక్క శ్రేయోభిలాషులు అందరినీ తీసుకురావాలని మీ అందరినీ కోరుచున్నాను. ధన్యవాదములు.